Hi friends, welcome to S S O M N S Academy. Previous క్లాస్లో మనం శాతాలకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసినాం. ఈ క్లాస్లో పర్సంటేజ్ శాతాలకు సంబంధించిన మరికొన్ని ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం. చూడండి, ఫస్ట్ ప్రాబ్లం చూడండి. ఒక ఇంటి విలువలో టూ బై సెవెన్ పర్సెంట్ రూపాయలు రెండు వేల ఎనిమిది వందలు అయితే రూపాయలలో ఇంటి విలువ. ఒక ఇంటి విలువలో టూ బై సెవెన్ పర్సెంట్ రూపాయలు రెండు వేల ఎనిమిది వందలు అయితే రూపాయలు ఇంటి విలువ. ఆ ఇంటి విలువ మనం కనుక్కోవాలి. చూడండి, ఇంటి విలువ టూ బై సెవెన్ పర్సెంట్ ఎంత ఇచ్చింది ఇక్కడ? Two thousand eight hundred. Two thousand eight hundred ఎంత ఇచ్చిందండి? Two thousand eight hundred. So దీన్ని రెండు రకాల చేయొచ్చండి. ఫస్ట్ చూడండి, ఇంటి విలువలో ఇంటి విలువ మనకు తెలియదు కాబట్టి ఏమనుకుంటామండి ఇక్కడ ఎక్స్ అనుకుందాం. ఇంటి విలువ ఎక్స్ అనుకుందాం. ఇందులో two by seven percent two by seven percent నేను పర్సెంట్ అంటే డైరెక్ట్ ఇక్కడ ఇంటూ వన్ బై హండ్రెడ్ రాసిన. Two by seven percent two thousand eight hundred అయినా ఇంటి విలువ ఎంత? ఇంటి విలువ ఎంత చూడండి, ఎక్స్ is equal to ఏమవుతుంది? Two thousand eight hundred into ఈ డినామినేటర్లు ఉన్నాయి కదా, ఆర్హెచ్ఎస్ సైడ్ అవుతుంది, న్యూమరేటర్కి వెళ్ళిపోతుంది. Seven into hundred by two. న్యూమరేటర్లో ఉన్నది లవంలో ఉన్నది కింది హారంలోకి వచ్చేస్తుంది. టూతో డివైడ్ చేయండి, టూ వన్ జా టూ ఫోర్టీన్ జా. Okay, next x is equal fourteen seven జా ఎంత అండి? సింపుల్గా ఫోర్టీన్ సెవెన్ జా ninety eight. Okay, fourteen seven జా నైంటీ ఎయిట్. ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయి, టూ జీరోస్ రాయండి. ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయండి, టూ జీరోస్ రాయండి. ఇక్కడ one ones place tens place అనేది ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు. So nine lakh eighty thousand. ఇది ఒక మెథడ్ అండి. చూడండి, టూ బై సెవెన్ పర్సెంట్ ఇంకో మెథడ్ తీసుకుంటే two by seven percent two by seven percent ఎంత అండి? Two thousand eight hundred. Two by seven percent two thousand eight hundred. So మనం అన్ని హండ్రెడ్ పర్సెంట్కి వేసుకుంటే ఆ ఇంటి విలువ మనం హండ్రెడ్ పర్సెంట్కి వేసుకుంటే చూడండి ఎలా చేద్దాం. టూ బై సెవెన్ పర్సెంట్ ఎంత? Two thousand eight hundred. Hundred percent ఎంత అంటే hundred into two thousand eight hundred. చూడండి, unitary method by two by seven by two by seven చూడండి టూ బై సెవెన్. ఇంకో మీద ఇంకో స్టెప్లో రాస్తే hundred into two thousand eight hundred into by two by seven కదా. టూ బై సెవెన్తో మనం డివైడ్ చేయాలి కాబట్టి దీన్ని రెసిప్రోకల్ రాసుకుంటాం, into seven by two. So చూడండి ఇదే వచ్చింది, two thousand eight hundred into seven into hundred, two thousand eight hundred into seven into hundred. Same two one జా టూ ఫోర్టీన్ హండ్రెడ్ జా. ఈ రెండింటిని మల్టిపుల్ చేస్తే త్రీ త్రీ నెంబర్స్ని మల్టిపుల్ చేస్తే మళ్ళీ మనకి ఏమొస్తుంది? Nine lakh eighty thousand. ఇది second option is the correct answer అండి. Okay, right.
నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఒక సంఖ్యలో నుంచి ఒక సంఖ్యలో నుంచి దానిలో ఫార్టీ పర్సెంట్ తీసివేస్తే ముప్పై ఫలితంగా వస్తుంది, అయినా ఆ సంఖ్య ఏంది అడుగుతుంది. ఒక సంఖ్యలో నుంచి ఒక సంఖ్య ఏమనుకుందాం, ఎక్స్ అనుకుందాం. ఒక సంఖ్య ఏమనుకుందాం, ఎక్స్ అనుకుందాం. ఈ సంఖ్యలో నుంచి నలభై శాతం తీసేయాలి, అంటే forty percent by hundred, forty percent of X అని అంటూ forty by hundred X is equal ఎంత వస్తుంది, థర్టీ వస్తుంది. ఓకే, నా హండ్రెడ్ ఇంటూ ఎక్స్ ఇక్కడ మనం దీన్ని సింప్లిఫై చేస్తే రెండింటిని మల్టిపుల్ చేయాలి. హండ్రెడ్ ఇంటూ ఎక్స్ ఎంత, hundred X minus forty X by hundred. Okay, is equal to ఎంత అండి, థర్టీ. నువ్వు హండ్రెడ్ మైనస్ ఫార్టీ ఎంత, sixty X by hundred is equal thirty అండి. ఓకే, now sixty X is equal thirty into hundred by next table చూద్దాం, thirty into hundred. Now X is equal to ఏమవుతుందండి, థర్టీ ఇంటూ హండ్రెడ్ బై ఇక్కడ సిక్స్టీ మల్టిపుల్ చేస్తుంది కదా, ఆర్హెచ్ఎస్ పంపిస్తే డివైడ్ చేస్తారు. థర్టీ వన్ జా థర్టీ టూ జా టూ వన్ జా టూ ఫిఫ్టీ జా. సో ఎక్స్ is equal to ఎంత, fifty answer. X is equal to ఎంత, ఫిఫ్టీ ఆన్సర్. మనం ఇంకో పద్ధతి చేస్తాం చూడండి. మనం ప్రతిదీ ఈ పర్సెంటేజ్లో హండ్రెడ్ పర్సెంట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటామండి. హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫార్టీ తీసేసింది కదండి, ఫార్టీ తీసేస్తే ఎంత, ఫార్టీ పర్సెంట్ తీసేస్తే ఎంత, సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. ఓకే, ఫార్టీ పర్సెంట్ తీసేస్తే సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. సో సిక్స్టీ పర్సెంట్కి ఎంత అండి, థర్టీ వచ్చింది. సో హండ్రెడ్ పర్సెంట్ సంఖ్య మొత్తం విలువ ఎంత, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్కి ఎంత, hundred into unitary method thirty by sixty, hundred into thirty by sixty. చూడండి ఈ స్టెప్ వచ్చేసింది డైరెక్ట్. థర్టీ వన్ జా థర్టీ టూ జా టూ వన్ జా టూ ఫిఫ్టీ జా. సో ఆన్సర్ ఏంటంటే ఇక్కడ fifty. So second option is the correct answer. ఇలా షార్ట్ కట్ కూడా చేయొచ్చండి. ఓకే రైట్, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఒక సంఖ్యలో ముప్పై ఐదు శాతం నూట డెబ్బై ఐదు అయితే ఆ సంఖ్యకు నూట డెబ్బై ఐదు శాతం. ఒక సంఖ్య ఎక్స్ అనుకుందాం, ఒక సంఖ్య ఏమనుకుందాం, ఎక్స్ అనుకుందాం. ఇందులో ముప్పై ఐదు శాతం, ముప్పై ఐదు శాతం అంటే ఎంత, ముప్పై ఐదు by hundred is equal thirty five by hundred ఎంత అండి, వన్ సెవెంటీ ఫైవ్. ఆ సంఖ్యకు ఒక వంద డెబ్బై ఐదు శాతం. ఫస్ట్ మనం ఈ సంఖ్య కనుక్కుందామండి. So X is equal one seventy five into hundred by thirty five. ఈ థర్టీ ఫైవ్ బై హండ్రెడ్ను మనం ఆర్హెచ్ఎస్ పంపిస్తే ఏమైతే రెసిప్రోకల్ అవుతుంది. So reciprocal, what is the reciprocal of thirty five by hundred? So hundred by thirty five. Thirty five one జా థర్టీ ఫైవ్ ఫైవ్ జా. నా X is equal five into hundred ఎంత, ఫైవ్ హండ్రెడ్. ఇందులో ఫైవ్ హండ్రెడ్లో ఎంత శాతం, one seventy five percent find చేయాలి. So one seventy five percent అంటే ఎంత, One seventy five by hundred. So two zeros cancel, two zeros cancel, రెండింటిని మల్టిపుల్ చేయండి. Five five జా twenty five, two carry, five seven జా thirty five, thirty five plus two thirty seven, three carry, five one జా five, five plus three eight, eight seventy five. ఇక్కడ ఉందా? ఆన్సర్ లేదు కాబట్టి none of the none of this. ఇక్కడ ఆన్సర్ అనేది ఏది కాదు. ఓకే, నెక్స్ట్ చూడండి, మనం ఇంత లాంగ్ చేసే బదులు షార్ట్ కట్లో చూద్దాం. థర్టీ ఫైవ్ పర్సెంట్కి ఎంత అండి? One seventy five. Thirty five పర్సెంట్కు one seventy five. So one seventy five పర్సెంట్కి ఎంత? థర్టీ ఫైవ్ పర్సెంట్ నెంబర్కి ఎంత? వన్ సెవెంటీ ఫైవ్ ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ఎంత అని నన్ను అడిగినప్పుడు one seventy five into one seventy five, unitary method. Okay, one seventy five into one seventy five by thirty five. Thirty five one జా thirty five, thirty five five జా వన్ సెవెంటీ ఫైవ్. సేమ్ మళ్ళీ ఇది స్టెప్ వచ్చింది చూడండి. So one seventy five into five ఎంత? Eight seventy five. ఇలా కూడా మనం చేయొచ్చండి. Okay right. So next question, ఒక సంఖ్యలో సిక్స్టీన్ పర్సెంట్ కంటే ఫార్టీ టూ ఎక్కువగా ఉన్న సంఖ్య ఏది? ఒక సంఖ్యలో సిక్స్టీన్ పర్సెంట్ కంటే ఫార్టీ టూ ఎక్కువగా ఉన్న సంఖ్య ఏది? చూడండి, మనం ప్రతిదీ మనం హండ్రెడ్ క్యాలిక్యులేట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తాం అనుకున్నాం కదండి. హండ్రెడ్ పర్సెంట్ నుంచి మనం సిక్స్టీన్ పర్సెంట్ సబ్స్ట్రాక్ట్ చేద్దాం. ఎంత వస్తుందండి? ఎయిటీ ఫోర్ పర్సెంట్ వస్తుంది. సో సిక్స్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ అంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ అనేది నలభై రెండుకు ఈక్వల్ అండి. ఎయిటీ ఫోర్ పర్సెంట్ అనేది ఎంత? ఎయిటీ ఫోర్ పర్సెంట్ అనేది ఫార్టీ టూకు equal. So eighty four percent అనేది ఎంత? Forty two. హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అంటే hundred into unitary method, hundred into forty two by eighty four, hundred into forty two by eighty four, forty two one జా forty two, forty two two జా eighty four. Now two one జా టూ, టూ ఫిఫ్టీ జా hundred. So what is the number? అది fifty fifty. So option is one correct. So option one is the correct answer. Okay right, ఇలా షార్ట్ కట్గా చేయొచ్చండి. Okay right. So next question, ఒకటి నుంచి సెవెంటీ వరకు ఉన్న సంఖ్యలలో వాటి వర్గం చివరి అంకె ఒకటిగా ఉన్న వాటి శాతం ఎంత? చూడండి, ఒకటి నుంచి సెవెంటీ, వన్ టు సెవెంటీ వరకు అంకెలు రాద్దాం. అంకె ఎలా ఉండాలో, వాటి వర్గం ఎలా ఉండాలో, వర్గం చివరి అంకె ఎలా ఉండాలో వన్గా ఉండాలా. వాటి వర్గం చివరి అంకె ఎలా ఉండాలా? వన్గా ఉండాలి. చూడండి, ఆ అంకెలు ఏవి? ఫస్ట్ మనం అంకెలను రాసుకుందాం. వన్, వీటి యొక్క వర్గం చివరి అంకె ఎంత? వన్ వస్తుంది. సో నైన్, దీని యొక్క వర్గం చివరి అంకె వన్ వస్తుంది. నెక్స్ట్ ఏంటండి? Eleven, next nineteen, next twenty one, twenty nine, next again thirty one, thirty nine, forty one, forty nine, fifty one, fifty nine. Next చెప్పండి sixty one, sixty nine, ఓకే, సెవెంటీ వరకు అయిపోయింది. ఎన్ని అంకెలు ఉన్నాయని ఇలా చూడండి, ఏ వర్గం చేసినా కానీ వాటి యొక్క చివరి అంకె ఏంది? వన్ వస్తుంది. చూడండి, వన్ స్క్వేర్ అంటే వన్, నైన్ స్క్వేర్ అంటే ఎయిటీ వన్. సో వన్ వచ్చింది కదా, నైన్ స్క్వేర్ అంటే ఎయిటీ వన్, వన్ వచ్చింది కదా, వన్ స్క్వేర్ అంటే వన్. ఇవన్నీ అవి చి- వర్గం చేసినప్పుడు, వాటి వీటన్నిటిని వర్గం చేసినప్పుడు వాటి యొక్క చివరి అంకె ఎలా ఉండాలండి? వన్గా ఉండాలి. సో వాటి శాతం ఎంత అని అడుగుతున్నాడు. సో ఎన్ని అంకెలు అనేది కౌంట్ చేద్దాం. First one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen ఉన్నాయండి. సో మొత్తం ఎన్ని అంకె మొత్తం ఉన్న అంకెలన్నీ ఫోర్టీన్ బై ఎక్కడ వరకు ఉన్నాయి? సెవెంటీ. ఫోర్టీన్ బై సెవెంటీ ఏం అడిగింది అక్కడ? శాతం అడిగింది కదా, into hundred into hundred. Okay, next fourteen one జా ఫోర్టీన్, ఫోర్టీన్ ఫైవ్ జా సెవెంటీ, ఫోర్టీన్ ఫైవ్ జా సెవెంటీ. సో ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ ట్వంటీ జా hundred. So what is answer here? Twenty. Third option is the correct answer. Okay, అర్థమైందండి? నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో మరికొన్ని ప్రాబ్లం చూద్దాం. అండర్స్టాండ్? సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి అవసరం ఉంటే షేర్ చేయండి. Okay, thank you.